మీరు చూస్తున్న ఈ ఆరు పళ్ళ జాతి కోడి అయితే అమ్మకానికైతే కాదు, దీనికైతే జత కావాలంట. రైతు అయితే కొంటానని అయితే మనకైతే ఛానల్లో పెట్టడం అయితే జరిగింది. అలాగే ఈ జతకు కోడ వచ్చేసి పుల్లది కానీ బట్ట కోడదుడు కానీ కొంటానని అయితే రైతు అయితే చెప్పడం అయితే జరిగింది. వైట్ కానీ జాతి కానీ అయితే కొననని అయితే రైతు అయితే చెప్పాడు. అలాగే ఒట్టలు కొట్టింది కానీ ఒట్టలు కొట్టుకోకుండా కానీ అయితే రైతు అయితే కొంటానని అయితే నాకైతే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ కింద రైతు నెంబర్ పెడుతున్నాను, మీ దగ్గర ఉన్న వాళ్ళైతే రైతు నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఎర్ర బట్టది కానీ పుల్లది కానీ కొడదుడు ఉంటే రైతు అయితే కొంటానని అయితే చెప్పడం అయితే జరిగింది. దీని సైజ్ వచ్చేసి 62 అయితే ఉందని అయితే రైతు అయితే చెప్పాడు. అలాగే మీరు కూడా మన ఛానల్లో ఏదైనా అమ్మాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నాను, ఆ నెంబర్కి అయితే మీరు ఒక 2 నిమిషాలు వీడియో అడ్డంగా తీసి నాకైతే పంపించండి. అలాగే నేను ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండానే మీకు ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. అలాగే ఈ కోడి అడ్రస్ వచ్చేసి గోకులపాడు గ్రామం, మానవపాడు మండలం, అలంపూర్ తాలూకా, గద్వాల జిల్లా నుంచి అయితే రైతు అయితే పంపించడం అయితే జరిగింది.